హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పెరుగు వడ చేసి చూపిస్తున్నా. వడలు తింటే కొంచెం హెవీగా ఉంటుంది అనుకునేవాళ్ళు పొట్టకు హాయిగా ఉండడం కోసం ఇలా పెరుగు వడ చేసుకుందానండి. టేస్ట్తో పాటు పొట్టకు చాలా హాయిగా ఉంటుంది. ముందుగా అర లీటర్ పెరుగు తీసుకున్నాను. స్పూన్తో మంచిగా కలిపేసేయాలి. పెరుగంతా చిక్కగా ఉంటుండగానే ఈ విధంగా కలిపేసేయాలి. ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసి కలిపేసుకోవాలి. కొన్ని వాటర్ వేసి కొంచెం పలుచగా చేసుకోవాలి. పెరుగు కొంచెం ఎక్కువే పడుతుంది. నేనైతే 8 గారెలకి ఇంత పెరుగు వేసాను. పెరుగు చిక్కగా ఉన్న గారె పీల్చుకోదు, అలాగని మరీ పలచగా ఉన్నా పీల్చుకోదు. ఇలా మీడియంగా ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఈ పెరుగులో తాలింపు వేసుకొని పక్కకు పెట్టుకున్నాక గారెలు వేసుకోవాలి. ఈ పెరుగు వడ చేసేటప్పుడు పెరుగు కమ్మగా ఉంటే చాలా బాగుంటుంది, పులుపు లేకుండా. ఇందులో తాలింపు వేసుకుందాం. 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసి ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 6 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు కట్ చేసి వేసాను. అవి వేగిన తర్వాత కరివేపాకు 2 రెబ్బల వరకు వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి 2 కట్ చేసి వేసాను. పసుపు పావు స్పూన్ వరకు వేసుకోవాలి. ఇంగువ కూడా పావు స్పూన్ వరకు వేసుకోవాలి. ఆనియన్స్ ఇష్టపడే వాళ్ళు ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్ వేయలేదు. పోపు మంచిగా వేగిన తర్వాత సాల్ట్ కలిపి పెట్టుకున్న పెరుగులో ఈ పోపు వేసి మంచిగా కలిపేసి పక్కకు పెట్టేసుకోవాలి. మినపగుండ్లు 4 అవర్స్ ముందే నానబెట్టి మిక్సీకి వేసి ఒక గంట ముందే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈ పెరుగు చట్నీ చేసే ముందే. ఎప్పుడు గారెలు వేసినా మిక్సీకే వేస్తాను పిండి. చాలా మంచిగా వస్తాయి గారెలు. చాలామంది నన్ను అడిగారు మా ఫ్రెండ్స్. సరే అని ఒక షార్ట్ చేసి పెట్టాను నేను, మిక్సీలో ఏ విధంగా పిండి రుబ్బుతాను అనేది. ఈ వీడియో కూడా లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఈ వీడియో ముందేనే పెట్టాను ఆ షార్ట్. ఒకసారి ఆ షార్ట్ చూడండి, నేను ఏ విధంగా మిక్సీలో వేసాను అనేది. చాలా మంచిగా వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయి గారెలు అయితే. ఎక్కువ ఆయిల్ పట్టుకోదు, లోపల మంచిగా ఉడుకుతుంది, బయట కరకరలాడుతూ చాలా మంచిగా వస్తాయి గారెలు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి చూడండి. గారెలు ఒకటి ఒకటిగా ఈ విధంగా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఒక జాలి గిన్నెలో తీసేసుకోవాలి గారెలు. గోరువెచ్చగా ఉంటుండగానే పెరుగులో వేసుకోవాలి ఈ గారెలు. మరీ వేడిగా ఉండకూడదు, అలాగని మరీ చల్లగా అవ్వకూడదు. గోరువెచ్చగా ఉంటుండగా వేసుకుంటే మంచిగా ఆ పెరుగంతా పీల్చుకుంటాయి. ఈ గారెలు వేసే పద్ధతి ఒక్కొక్కళ్ళది ఒక్కోలా ఉంటుంది. నేనైతే ఈ విధంగా వేస్తాను. జీలకర్ర కానీ ఆవాలు కానీ చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ తీసుకొని ఈ విధంగా తడి చేసి తుడి చేసుకొని కొంచెం ముద్ద తీసుకొని రౌండ్గా చేసుకొని ఈ విధంగా అద్దుకోవాలి. వాటర్లో తడి చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకుంటే మంచిగా వస్తుంది. ముందే ఆ ప్యాకెట్ తడి చేయడం వల్ల గారె కూడా ఈజీగా మన చేతిలోకి వచ్చేస్తుంది. ఆయిల్లోకి వదిలేసేయచ్చు. చూసారు ఎంత మంచిగా వచ్చేసిందో. గారెల కోసం ఎప్పుడు పప్పు నానబెట్టినా మినిమం 3-4 అవర్స్ నానితే సరిపోతుంది. నానిన తర్వాత కడిగేసి కొంచెం జీలకర్ర ఉప్పు వేసి సరిపోయే విధంగా వేసి మిక్సీకి వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వేసుకునే ముందు ఒక పావు గంట ముందు తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రుబ్బుకున్న పిండి మూడు విధాలుగా చేసుకోవచ్చు. పెరుగు వడగా చేసుకోవచ్చు. జీలకర్ర వేసి రుబ్బడం వల్ల మనకు అరుగుదల కూడా మంచిగా ఉంటుంది, మంచి టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. స్వీట్ గారెలుగా చేసుకోవచ్చు. కారం మన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ వేసుకొని కారం గారెల కింద కూడా వేసి చేసుకోవచ్చు. నైవేద్యం కోసం గారెలు చేసేటప్పుడు ఈ విధంగా ఉప్పు జీలకర్ర వేయండి, ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది, చాలా బాగుంటాయి. మామూలు ప్లెయిన్ ఉప్పు వేసే గారెల కంటే కొంచెం జీలకర్ర వేస్తే ఇంకా టేస్ట్ ఉంటాయి. లాస్ట్ ఇయర్ నవరాత్రులప్పుడు, వినాయక నవరాత్రులప్పుడు మేము పూజ చేయించుకున్న రోజు పాయసం చేసి గారెలు చేసి తీసుకుని వెళ్ళాను. అక్కడ చాలామంది తిని ఇంత స్మూత్గా ఎలా వచ్చాయి, ఆయిల్ ఎక్కువ పట్టుకోకుండా చాలా మంచిగా వచ్చాయని చెప్పి చాలామంది నా దగ్గరికి వచ్చి మరీ అడిగారు. మినపగుళ్ళు మిక్సీలో వేసాను. ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత గారెలు వేసాను. ఈ విధంగా వచ్చాయని చెప్తే అందరూ ఆశ్చర్యపోయారు. మిక్సీలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి ఇలా వస్తాయని చెప్పేసి చాలామంది ఆశ్చర్యపోయినట్టు చూశారు. నిజంగా అండి, చాలా బాగా వస్తాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను గత 20 ఇయర్స్కి ఇదే విధంగా వేస్తున్నాను గారెలు. గోరువెచ్చగా ఉంటుండగా గారెలు పెరుగులో వేసేసుకోవాలి. వెంటనే తింటే ఈ విధంగా లూజుగా ఉంటుంది పెరుగు. ఒక గంటకే మంచిగా నానిపోతుంది. ఆ గారెంతా పీల్చుకొని ఈ విధంగా పెరుగు చిక్కగా అయిపోతుంది. పెరుగులో వేసిన పావు గంటకి తింటే ఒక టేస్ట్ ఉంటుంది, నానిన తర్వాత ఇంకో టేస్ట్ ఉంటుంది. రెండు విధాలుగా తినొచ్చు, చాలా మంచిగా వస్తాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికన్నా ఇలా చేయాలంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ గారె కూడా చూడండి ఎంత మంచిగా వచ్చాయో. ఇలా తుంపేటప్పుడు కూడా ఒక సౌండ్ వస్తుంది, లోపల మంచిగా ఉడుకుతుంది, బయట కరకరలాడుతూ ఉంటుంది. నాన్ వెజ్ కర్రీ చేసుకున్న రోజు ఈ గారెల కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.